హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన LATEST UPDATE NEWS అయితే రావడం జరిగింది. అది కూడా EPFO పెన్షనర్లకు గమనిక, ఈ ఒక్కరోజు మాత్రమే ఛాన్స్, లేదంటే ఆగిపోతాయి అంటూ ఒక LATEST UPDATE NEWS అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా దగ్గర వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఇక దాదాపు ప్రతి ఉద్యోగికి ఖచ్చితంగా ప్రావిడెంట్ ఫండ్ అకౌంట్ ఉండి ఉంటుంది. దీనిని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నిర్వహిస్తుంది. ఉద్యోగి వేతనం నుండి పన్నెండు శాతం కట్ అవుతూ పీఎఫ్ అకౌంట్లో జమ అవుతూ ఉంటుంది. ఇదే సమయంలో ఉద్యోగి పనిచేస్తున్న కంపెనీ కూడా పన్నెండు శాతం జమ చేయాల్సి ఉంటుంది. ఇందులో మొత్తానికి ఎనిమిది శాతానికి పైగా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్లోకి వెళ్తుంది. అలాగే మరో మూడు శాతానికి పైగా పీఎఫ్ అకౌంట్కి చేరుతుంది. ఇదిలా ఉండగా ప్రతి ఒక్క పీఎఫ్ అకౌంట్కి ఓ యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అనగా యూఏఎన్ తప్పనిసరిగా ఉంటుంది. పీఎఫ్ పోర్టల్లోకి లాగిన్ అవ్వాలన్నా ఇది ఖచ్చితంగా కావాల్సిందే. అయితే ఈ యూఏఎన్ ఎప్పుడు యాక్టివ్గా ఉండేలా చూసుకోవాలని ఈ మధ్యనే కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ తెలిపింది. దీనికి కారణం employment linked incentive scheme benefits పొందినందుకు వీలుగా నిబంధన తెలిపింది. ఇందులో భాగంగా ఆధార్ ఓటీపీ ద్వారా యూఏఎన్ యాక్టివ్ చేసుకునేందుకు నేడు అంటే నవంబర్ ముప్పై చివరి తేదీగా ఈపీఎఫ్ స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైనా ఈ పనిని చేయకపోతే మాత్రం వెంటనే చేసుకోవాలి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగాలలో చేరిన వారందరూ కూడా యూఏఎన్ యాక్టివ్లో ఉంచుకోవాలని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇలా ఎవరైతే యాక్టివ్గా ఉంచారో వారికి మాత్రమే మొత్తాన్ని కూడా జమ చేస్తారని తెలిపింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో LATEST UPDATE NEWS కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.